మామ ఇలా జరగదని చెప్పి అస్సలు అనుకోలేదు మామ, నేనైతే అస్సలు ఊహించలేదు అనమాట ఇలా అవుద్దని చెప్పి. హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. మామ అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మామ. ఈరోజు Sunday కదా అని చెప్పి Evening ఎక్కడికి వెళ్దామని చెప్పి మా ఫ్రెండ్ అడిగాను అనమాట, ఏదైనా ప్లేస్ చెప్పరా. వాడు BTM second స్టేజ్లో లేక్ వ్యూ పార్క్ ఉంది, అక్కడికి వెళ్ళరా అన్నాడు. ఇంకా అందుకని చెప్పి మనమైతే స్టార్ట్ అయిపోయాము. అలా స్టార్ట్ అయ్యామో లేదో కొంత దూరం వెళ్ళగానే ఫుల్ వాన్ అనమాట. అస్సలు అంటే అస్సలు ఊహించలేదు నేనైతే. మా ఈ డెలివరీ బాయ్ వాళ్ళని చూడండి మామ, ఎంత అంటే అంత కష్టపడుతున్న ఈ వాన్లో కూడా మన కోసం అనేది. వాళ్ళని ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడకండి మామ, ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వండి. సో వాళ్ళ కోసం వీడియో ఒక లైక్ వేసుకోండి. మీరు అనుకోవచ్చు డబ్బులు ఇస్తున్నాం కదా అని చెప్పి డబ్బులు ఇవ్వచ్చు మామ, కానీ ఇంతలా వాన్లో అంత కష్టపడడం అనేది చాలా చిన్న విషయం కాదు. వాళ్ళ ఫ్యామిలీస్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. హ్యాండ్స్ ఆఫ్ అన్న. ఇంకా తర్వాత చూడండి మామ వాన్ అయితే నేనైతే కాసేపు ఒక చెట్టు కింద ఉండి మళ్ళీ ఇంకా పెద్ద అయిపోయిందని చెప్పి ఇక గుడి దగ్గరికి వచ్చేసాను. చూడండి గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇంకా అక్కడే వాన్ తగ్గేదాకుండి వాన్ తగ్గగానే నేనైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము పీజీకి. ఇంకా పార్క్కి వెళ్లకుండా అయితే టైం అయితే అయిపోయింది అనమాట, 5:30 అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి నేనైతే రిటర్న్ అయిపోయాము. ఇది మామ ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళేస్తాం, బాయ్.